డాబా పాడేదని ప్రతి ఒక్కరికి అది ఉంటుందండి. కాకపోతే ఫస్ట్లో మావారు కూడా భయపడి వద్దు డాబా పాడైపోద్ది, చాలా ఖర్చు పెట్టి కట్టించుకుంటాం కదా, అలాంటప్పుడు ఎందుకని అన్నారు. దానికి ఏంటంటే నేను పాడవకుండా ముందు మడులు కట్టించుకున్నా. ఫస్ట్ నేను కిందే పెట్టాను, తర్వాత ఏంటంటే చుట్టూ మడులు కట్టించా. అలా మడులు కట్టించుకుని చుట్టూ ఆ మడుల్లో పెట్టా. అలా ఆ మడుల్లో పెట్టుకుంటా అలా చుట్టూ పెట్టినాక తర్వాత మరి మిగతా మొక్కలు ఎక్కడ పెట్టాలి అనుకుని కింద పెడితే ఇలా డాబా పాడవద్ది, నీళ్లు ఉండిపోతాయి అనుకున్నప్పుడు స్టాండ్లు తెప్పించుకున్నా. కొన్ని చేయించుకున్నాను, కొన్ని స్టాండ్లు ఇలా స్టాండ్ల మీద పెట్టా. ఈ పెట్టడం వల్ల ఏమవుతుందంటే నీళ్లు నిలవ ఉండవు, మనం ఒకవేళ ఉన్నా ఊడ్చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకటి ముందు. ఇంకోటి ఏంటంటే డ్రైనేజీ కూడా ఎప్పటికప్పుడు మనం వర్షం వచ్చే ముందు లేదా తర్వాత ఎప్పుడైనా సరే క్లీన్ చేస్తూ ఉండాలి. క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ నీళ్లు కూడా తొందరగా వెళ్ళిపోతూ ఉంటాయి. ముందు మెయిన్ ఏంటంటే కుండీల దగ్గర కింద లేకుండా ఉంటే నీళ్లు నిలవండి. నెక్స్ట్ ఏంటంటే ఎప్పటికప్పుడు కాస్త శుభ్రం చేసుకుంటా ఆ డ్రైనేజీ కాడ కానీ అలా చేస్తే బాగుంటుంది. మనకు ఓపికండి ఇలా స్టాండ్లు కొనుక్కున్నా కింద ఏమీ నిలవ ఉండవు. వాన పడినా లేకపోతే మనం పోసిన నీళ్లు నిలవున్నా అవి ఆరిపోతూ ఉంటాయి తొందరగా. అది మట్టికి వీలైనంత వరకు చేయండి. చేస్తే మట్టికి మీ డాబా ఎటువంటి ఇబ్బంది ఉండదు, పాడవదు. ఎవరికైనా ఉన్న డౌట్ అది. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా అలా చేయటానికి ప్రయత్నించండి.